బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
బ్యాట్ గుర్తుకే. జై బీజేపీ. గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ. జై బీజేపీ. బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే. జై బీజేపీ. జై బీజేపీ. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి. జై బీజేపీ. జై బీజేపీ. బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే.
నరేంద్ర మోడీ నాయకత్వం. నరేంద్ర మోడీ నాయకత్వం. నరేంద్ర మోడీ నాయకత్వం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. బీజేపీ. జై బీజేపీ. బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే.
అమ్మను, ఈ అమ్మ నిలబెట్టడం జరిగింది. మీ బూర్గుపల్లి తరఫున అత్యధిక మెజార్టీ ఇచ్చి ఆమెను గెలిపియాలని మేము మనస్ఫూర్తిగా మా బీజేపీ పార్టీ తరఫున మేము మిమ్మల్ని మనసులో పెట్టుకొని జర ఓటు వేయండి.
బ్యాట్ గుర్తు వచ్చిందమ్మా. ఇగో మీ అందరి మీద నమ్మకంతో పటేల్ అమ్మని నిలబెట్టిన. సపోర్ట్ చేయాలి, అడుగు.
కొంచెం మార్పు తెచ్చుకోవాలి.
బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
బ్యాట్ గుర్తుకే. మనం అటు చూడకుండా మాట్లాడాలి.
అమ్మ మార్పు తేవాలి. మీరు గ్రామస్తులు ఒకటే బండ గుర్తు పెట్టుకోకూడదు. కొంచెం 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 మార్చుకుంటూ రావాలి. మన మోదీ నుంచి మనకు అన్ని వస్తున్నాయి. లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, బాత్రూమ్లు కానీ, మనకి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లకు ఆ స్కీమ్లు కానీ మన మోదీ సాబ్ నుంచే మనకు అన్ని జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు వచ్చేది అక్కడి నుంచి దృష్టిలో పెట్టుకొని ఈ స్వరూప గారిని గెలిపియాలని మా భారతీయ జనతా పార్టీని మేము కోరుతున్నాం.
బ్యాట్ గుర్తుకే వేయాలి. జర అందరూ.
బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే.
అమ్మ, నేను మోడీ, మనం ఇలా కరోనా నుంచి ఇయాల దాకా బియ్యం తింటున్నాం, అన్నం తింటున్నాం అంటే మోడీదే. సపోర్ట్ చేయాలి.
మర్చిపోవద్దు. ఎవరు ఏం చెప్పినా వినొద్దు.
ఇక మర్యాద ఎక్కడిదక్కడ నడవని కానీ ఓటు ఇటే వేయాలి.
ఓటు మాత్రం ఇటే వెయ్యిరి, మర్చిపోవద్దు.
ఇక ఇట్లా ఇస్తారు అందులో. ఇక మూడో నంబరు బ్యాట్ గుర్తు మీద ఇట్లా గుద్ది ఇట్లా మలిచి వేయాలి. సరేనా?
మర్చిపోవద్దు.
కొడుకుని ఇట్లా కలిసిన నేను.
ఇంట్లో అందరూ చెప్పు. బాబు, కొడుకులకి అందరూ చెప్పు, బ్యాట్ గుర్తు ఏమని చెప్పు. గుర్తు ఓటేయండి. వెంకటరెడ్డి గెలిపేయండి, వాళ్ళ మా అమ్మ ఇంట్లో పడ్డది. ఒకసారి మీరు ఛాన్స్ ఇస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, అభివృద్ధి ఏంది, ఏందో చేయడం అనేది ఛాన్స్ ఇవ్వాలి కదా. ఎప్పటికొకరికే ఇచ్చుకుంటే పోతే కూడా.
ఈ గ్రామ పంచాయతీకి అన్ని నరేంద్ర మోడీ పథకాలే వస్తున్నాయి.
మోడీ పథకాలే వస్తున్నాయి.
మొదలు పెడితే రోడ్లు, లైట్లు, సీసీ రోడ్లు ప్రతి ఒక్కటి నరేంద్ర మోడీ. సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే, స్వరూప గారు గెలిస్తే మీ గ్రామ పంచాయతీ మూడు అంచెల కన్నా ఇంకెక్కువ డెవలప్ అవుతుంది మీ ఊరు.
ప్రతి ఒక్కటి మోడీ గవర్నమెంట్ ఇస్తుంది.
నరేంద్ర మోడీ ఈసారి దేశం అంతటా ఆదరిస్తుంది.
మన ఊళ్ళో ఏమి ఏడిచింది?
సర్పంచ్ ఎలక్షన్లో బీజేపీకి సంబంధించిన వ్యక్తి మన దగ్గర ఈ బూరుగుపల్లి ఈ గ్రామంలో ప్రచారానికి వచ్చాము. ఇక్కడ బీజేపీకి ఎంతో అనుకూలంగా ఉన్నది. ఈ పాలకొల్లు స్వరూప అనే వ్యక్తి సర్పంచ్గా కాంటెస్ట్ చేస్తూ ఉన్నది. ఆమె గురించి మేము బీజేపీ తరఫున ప్రచారంలో ఉన్నాము. ఈ ప్రచారంలో నరేంద్ర మోడీ యొక్క ఔన్నత్యము, అతను చేసిన యొక్క పనులను గురించి వివరిస్తూ, ఈ గ్రామానికి నరేంద్ర మోడీ ఏ ఏ పథకాలు ఇచ్చారు, ఆ పథకాలన్నీ వివరిస్తూ ప్రజలను మెప్పించుకుంటూ ఈ స్వరూప గారిని గెలిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అంతే.
పల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ పాలకొల్లు వెంకట్రామరెడ్డి, బీజేపీ కిసాన్ మోర్చా సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షునిగా ఉన్నాను. మీకు గత కొంతకాలంగా నేను బీజేపీలో యాక్టివ్గా పనిచేస్తూ మన హిందుత్వవాదాన్ని బలపరుస్తూ హిందుత్వవాదానికి సహకరించే విధంగా మనము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మీకు సుపరిచితం. ఇందులో భాగంగా బూరుగుపల్లిలో బీజేపీకి మంచి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మా అమ్మగారిని ఇది సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి నేను మీ ముందుకు వస్తున్నాను. మనకు ఎలక్షన్ కమిషన్ కేటాయించిన బ్యాటు గుర్తుకి ఓటేసి బూరుగుపల్లి గ్రామ ప్రజలందరూ మా విజ్ఞతతో కొంచెం ఆలోచించి ఓటు వేయాల్సిందిగా మనవి. ఈరోజు ఈ 5 రోజులు, ఈ వారం రోజులు హడావిడి చూసి బీరో బిర్యానో మందో పంచుతున్నారు, ఇలా కడుపు నిండా అన్నం పెడుతున్నారనే విధంగా ఆలోచించకుండా రేపు 5 ఏండ్లు ఎవరు ఊర్లను మంచిగా కాపాడతారు, ఎవరు ఊర్లో సేవా కార్యక్రమాలన్నీ సరిగా నిర్వహిస్తారు, ఎవరు ఏ పద్ధతిలో రాజకీయం చేస్తున్నారు అనే పద్ధతిలో ఆలోచించి కొంచెము అందరూ విజ్ఞతతో ఆలోచించి బీజేపీ బలపరిచిన అభ్యర్థి అయిన మా అమ్మగారు పాలకొల్లు స్వరూప గారిని బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాను.